ఇంకెప్పుడు కూడా కోచ్ గురించి ఆలోచించకమ్మా, నేనే ఆలోచించడం మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు కోచ్ సార్ గురించి గుర్తు చేసి నన్ను మరింత బాధ పెట్టకమ్మా, నన్ను మరింత బాధ పెట్టకండి అనే విధంగా అంటూ రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. రామ, ఈ బాధను నేను చూడలేకపోతున్నాను. కానీ అమ్మ, అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే జీవితం ఎలా అవుతుందమ్మా? నాకు ఇలా దేవుడు రాసి పెట్టాడు అంతే అమ్మా, అలాగే జరగనివ్వు అనే విధంగా రామలక్ష్మి అంటూ బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. భగవంతుడా, ఇటు ఆద్య జీవితం ఇలా జరిగిందని బాధపడుతుంటే ఇప్పుడు మళ్ళీ రామాకు కూడా అలాంటి బాధనే కలిగించావా అని అంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శ్రీను ఇంటికి వచ్చాక ఆద్య ఫోటోను చూసి బాధపడిపోతూ ఉంటాడు. ఆద్య, నిన్నలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వెప్పుడు మళ్ళీ మామూలుగా మారి ఇంటికి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను ఆద్య. నిన్నలా చూడలేకపోతున్నాను. నా కోసం నువ్వు మళ్ళీ తిరిగిరా ఆద్య, తిరిగిరా. నేను నిన్న అలా చూడలేకపోతున్నాను. ఇదిగో నాకు గుర్తుగా ఈ కీచైన్ నా దగ్గరే ఉంది. మరి నువ్వు నాకు దూరంగా వెళ్తే నేను ఎలా బ్రతుకుతాను ఆద్య? ఒకే ఒక్కసారి కళ్ళు తెరువు ఆద్య, నీతో చాలా విషయాలు పంచుకోవాలి, ఎన్నో మరెన్నో మాటలు నీకు చెప్పాలి అనే విధంగా అంటూ శ్రీను బాధపడిపోతూ అలా ఆద్య ఫోటోని చూస్తూ ఉండగా అప్పుడే చారు వస్తుంది. ఇక చారు అలా శ్రీను బాధను చూసి, పాపం బావ చాలా బాధపడుతున్నాడు ఆద్య కోసం. ఇక ఆద్య చచ్చిపోయాక ఓదార్చేదాన్ని నేనే అవుతాను కదా, అప్పుడు బావ నాకు ఎలాగో నా సొంతం అవుతాడు, ఎవ్వరూ ఆపలేరు. ఈ రకంగానైనా బావకి దగ్గరై ఆ ఆద్య ప్రేమని నేను పూర్తిగా దూరం చేయగలనేమో అనే విధంగా చారు మనసులో అనుకుంటూ చాలా సంబరపడిపోతూ శ్రీనుని చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం చాలా బాధగా దీనంగా ఆద్య ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఫోన్ కాల్ వస్తుంది. ఇక వెంటనే సుందరమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఎవరు? నేను హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాను. ఏంటి హాస్పిటల్ నుండా? ఏమైంది? మళ్ళీ ఎవరికేం జరిగింది చెప్పండి. ఆద్య బాగానే ఉంది కదా, స్పృహలోకి వచ్చిందా అని సుందరమ్మ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఆ మాట విని చారు షాక్ అయిపోతుంది. ఏంటి అంటే ఆ చారు స్పృహలోకి వచ్చిందా అనే విధంగా అనుకుంటూ కంగారుగా అలా సుందరమ్మని చూస్తూ ఉంటే ఇక అప్పుడే, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అదే మీకు సంబంధించిన ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడు, చావు బ్రతుకులతో కొట్టుమిట్టాడుతున్నాడు.
అందుకే మీకు కబురు పెట్టడం జరిగింది. తను మీకు సంబంధించిన వ్యక్తే అని మాకు ఒకరు చెప్పారు. సో మీరు త్వరగా వస్తే. అయితే ఏ హాస్పిటల్? ఏ హాస్పిటల్? సరే, వసుంధర హాస్పిటలా? మీరు చెప్పినట్టుగానే వెంటనే వచ్చేస్తాము. హలో, అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటది? మీకు సంబంధించిన పేషెంట్ ఉన్నారు కదా, ఆద్య. అవును, తను కాస్త స్పృహలోకి వచ్చేలా సూచనలు కనిపిస్తున్నాయి. త్వరగా మీరు సీనుని తీసుకుని రండి. అవునా? అయితే ఇప్పుడే నేను హాస్పిటల్కి సీనుని తీసుకుని వస్తాను అనే విధంగా అంటూ వెంటనే సుందరమ్మ కాల్ని కట్ చేసి, ఎరా సీను, ఎక్కడ ఉన్నావురా? ఏంటి, ఆద్య స్పృహలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని డాక్టర్ గారు చెప్పారు. వసుంధర హాస్పిటల్ అంట, త్వరగా మనం వెళ్దాం పదా అక్కడికి. అక్కడే బ్లడ్ బ్యాంక్ ఉందని ఆ హాస్పిటల్కి ఆద్యను షిఫ్ట్ చేశారు. మనం త్వరగా వెళ్ళాలి అని సుందరమ్మ సీనుతో చెప్పగానే ఎంతో సంతోషంగా సీను సుందరమ్మని తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. ఆ మాట విన్న చారు షాక్ అయిపోతుంది. అక్కడే ఆద్య వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు కదా, కొంప తీసి వాళ్ళ తండ్రిని కానీ చూశాడంటే ఇక అంతే సంగతి, మొదటికే మోసం వస్తుంది. ఇక స్పృహలోకి వచ్చి నిజం చెప్తే ఇక నేను ఈ ఇంట్లో ఉండను, అసలు ఈ ఇంట్లో ఉండే ఆనవాళ్ళు కూడా అన్నీ నేను కోల్పోతాను. కాబట్టి ఆ హాస్పిటల్లో అతన్ని చూడకుండా చేయాలి. ముందు ఈ విషయం అమ్మ నాన్నలకు చెప్పాలి అని అంటూ వెంటనే చారు తల్లిదండ్రులకు చారు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఇలా ఫోన్ చేసావేంటి? ఇలా ఫోన్ చేయటం కాదు, ఇంకొద్దిసేపట్లో మీరు ఏం చేయకుండా కామ్గా ఉంటే అందరం దొరికిపోవాల్సి వస్తుంది. ఏంటి నువ్వు అంటుంది? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, ఆ కిషోర్ గారు వసుంధర హాస్పిటల్లోనే కదా ఉన్నారు. అవును, ఇప్పుడేమైంది? అక్కడికి ఆ ఆద్యను షిఫ్ట్ చేశారు. అక్కడ కానీ ఆ కిషోర్ గారిని చూశారంటే ఇక అంతే సంగతి. ఏంటంటే ఏమంటున్నావు? మనం త్వరగా వెళ్ళాలి, తనని చూడకముందే మాయం చేసేయాలి అనే విధంగా అంటూ కాల్ని కట్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసుంధర హాస్పిటల్కి అందరు కూడా చేరుకుంటారు. ఒకవైపు కిషోర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది, మరొక వైపు ఆద్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అందరు కూడా బయటే ఉండిపోతారు. అంతలో చారు మాత్రం అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న, ఇప్పుడు మనం ఈ గెటప్లో వెళ్తే మొదటికే మోసం వస్తుంది. మనం వెంటనే గెటప్ని చేంజ్ చేయాలి, అప్పుడే ఆ పేషెంట్ని మనం ఇక్కడ నుండి బయటికి షిఫ్ట్ చేయగలం అనే విధంగా చారు అంటూ ఉంటుంది. సరే అమ్మా పద, అయితే మనం నర్స్ గెటప్లో వెళ్ళిపోదాం అనే విధంగా అంటూ కావాలనే నర్స్ గెటప్లో డాక్టర్ గెటప్లో ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అంతలో జానకి, మేడం ఇప్పుడు ఆద్యకి ఏం కాదు, మీరు కంగారు పడకండి, నేనున్నాను కదా అనే విధంగా అంటూ అలా లోపలికి వెళ్తూ ఉండగా అప్పుడు వెంటనే శ్రీను ఆగండి అని అనగానే చారు ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. ఏంటి నాన్న మనల్ని గుర్తుపట్టేశాడా ఏంటి? బావా నాకెందుకో భయంగా ఉంది, నాకు కూడా భయంగా ఉందే అనే విధంగా అంటూ ఉంటే, ఏంటి మీకు దండం పెడతాను, ఆద్యని మాత్రం ఎలాగైనా బ్రతికించండి, మా ప్రయత్నం మేము చేస్తాము అని అంటూ లోపలికి వెళ్తారు. నాన్న ఎలాగైనా ఈ కిషోర్ గారిని ఇక్కడి నుండి మాయం చేసేయాలి అనే విధంగా అంటూ వెంటనే ఇప్పుడు ఎలా నాన్న ఎలా మాయం చేయగలం, ఏముంది ఇదిగో ఈ ముసుగు కప్పి ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవడమే. సరే నాన్న త్వరగా మనం షిఫ్ట్ చేద్దాం పద నాన్న అని అంటూ ఇద్దరు కూడా కిషోర్ బాడీని తీసుకుని వెంటనే అలా ట్రేలో వేసి తీసుకెళ్ళబోతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఏంటి ఎవరిది, ఇప్పుడు ఎమర్జెన్సీ కేసు వచ్చింది కాబట్టి ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్ళాలి, బ్లడ్ అవసరమని చెప్పారు, అందుకే పేషెంట్ని ఇక్కడ నుండి చేంజ్ చేస్తున్నాము అనే విధంగా రఘురాం గారికి చెప్పేసి వెంటనే అలా కిషోర్ని చారు తండ్రి తీసుకెళ్తూ ఉంటే రఘురామ్కి మాత్రం ఏదో అనుమానం అనిపిస్తూ ఉంటుంది. అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంతలో చారు బయటికి రాగానే, మేడం మా ఆద్యకి ఎలా ఉంది మేడం, ఇప్పుడు మేమేం చెప్పలేము సారీ అని అంటూ వెంటనే వెళ్తూ ఉండగా కిషోర్ చెయ్యి ఒక్కసారిగా క్రింద పడుతుంది. కిషోర్ చెయ్యిని చూసిన రఘురామ్ షాక్ అయిపోతాడు. అలానే చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని అనగానే ఇక చారు తండ్రి షాకింగ్గా వెనుతిరిగి చూస్తూ ఉండిపోతారు. మరి రఘురామ్ గుర్తు పట్టేస్తాడా? ఏం జరుగుతుంది? చారు బండారం అంతా కూడా తెలిసిపోతుందా? అసలేంటి అనేది రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి.